Hello friends, welcome back to our channel. ఇండియాలో కార్ల వాడకం క్రమంగా పెరుగుతోంది. ధనవంతులే కాకుండా సామాన్య మధ్యతరగతి ప్రజలు సైతం బడ్జెట్ ధరల్లో కారును కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. దీంతో తయారీ కంపెనీలు కుటుంబాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వారి కష్టాలకు అనుగుణంగా అధునాతన ఫీచర్లు అట్రాక్ట్ చేసే డిజైన్లతో కార్లను మార్కెట్లోకి విడుదల చేస్తున్నాయి. ఇక త్వరలోనే మార్కెట్లో రాబోయే టాప్ 5 ఫ్యామిలీ కార్లను ఇప్పుడు చూద్దాం. దక్షిణ కొరియాకు చెందిన ప్రముఖ కార్ల తయారీ కంపెనీ కియా ఇండియా మార్కెట్లో తన వ్యాపారాన్ని భారీగా విస్తరించింది. అమ్మకాల పరంగా దిగ్గజ కంపెనీలకు పోటీనిస్తూ కియా కార్లు దూసుకువెళ్తున్నాయి. దీంతో కంపెనీ వరుసగా కొత్త మోడళ్లను విడుదల చేస్తోంది. కియా త్వరలో కరెన్స్ ఈవీ అనే కారును విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ఇప్పటికే దీనిని టెస్టింగ్ చేశారు. ఈ కారు వచ్చేది అంటే 2025లో లాంచ్ కాబోతోంది. దీని పవర్ ట్రైన్ క్రేటా ఈవీ మాదిరిగా ఉంటుందని తెలుస్తోంది. పనితీరు కూడా సాధారణ పెట్రోల్, డీజిల్ కార్ల కంటే మరింత మెరుగ్గా ఉంటుంది. 45 కిలో బ్యాటరీ ప్యాకింగ్ సిస్టంతో సింగిల్ ఛార్జింగ్ ద్వారా ఎక్కువ రేంజ్లో అందిస్తోందని మార్కెట్ వర్గాలు పేర్కొంటున్నాయి. కుటుంబ వినియోగదారులకు ఇది చాలా మంచి ఆప్షన్గా ఉంది. కియా నుంచే వస్తున్న Carens face lift model 2025 ప్రారంభం ఇండియాలో లాంచ్ అవుతుందని అంచనా. దీని డిజైన్ సరికొత్తగా ఉంటుంది. అప్డేట్ చేసిన హెడ్లాంప్లతో కూడిన కొత్త ఫాసియా, కనెక్ట్ చేయబడిన ఎల్ఈడీ డిఆర్ఎల్లు, రివైజ్డ్ ఫ్రంట్ బంపర్లను అందించారు. ఫీచర్ల పరంగా 360 degree parking camera, level 2 and కొత్త అలాయ్ వీల్స్ను కలిగి ఉంటుంది. కారెన్స్ ఫేస్ లిఫ్ట్ కుటుంబ వినియోగదారులను దృష్టిలో పెట్టుకుని వస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్లను ఎప్పటికప్పుడు కియా విడుదల చేస్తోంది. ఇటీవల నిర్వహించిన టెస్టులో మంచి పనితీరును ప్రదర్శించింది. ముఖ్యంగా ఈ కారులో 10 భద్రత ఫీచర్లను అందించారు. 6 ఎయిర్ బ్యాగ్లు, ABS, HAC, BSM, all wheel disc బ్రేక్లు, రియర్ పార్కింగ్ సెన్సార్లు, నెక్స్ట్ జనరేషన్ కియా కనెక్ట్తో 2 6 to 3 centimetre HD touch screen వంటివి ఉన్నాయి. నిస్సాన్ కంపెనీ కుటుంబ వినియోగదారుల కోసం రెనాల్ట్ ట్రైబర్ స్ఫూర్తితో కొత్త కాంపాక్ట్ ఎంపీని తీసుకురాబోతోంది. ఇది కేవలం 4 ఎం కంటే తక్కువ పొడవును కలిగి ఉంటుంది. ఇంజిన్ గేర్ బాక్స్ వంటి ఫీచర్లు రెనాల్ట్ ట్రైబర్ మోడల్ మాదిరిగానే ఉంటుంది. 1L 3 cylinder petrol ఇంజిన్ను కలిగి ఉంటుంది. 72 PS శక్తిని, 96 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇండియా మార్కెట్లో మహీంద్ర కొత్త 7 సీటర్ ఎలక్ట్రిక్ ఎస్యూవీని పరిచయం చేయడానికి సిద్ధంగా ఉంది. XUV 300 కుటుంబ వినియోగదారులకు బాగా నచ్చుతుంది. 80 కిలోవాట్లు బ్యాటరీ ప్యాక్ను కలిగి ఉంటుంది. 27 నుంచి 345 BHP పరిధిలో పవర్ అవుట్పుట్ను ఉత్పత్తి చేస్తుంది. ప్రయాణికుల కోసం పెద్ద క్యాబిన్ సదుపాయాన్ని అందించారు. ఈ ఏడాది చివరి నాటికి మార్కెట్లోకి లాంచ్ అయ్యే అవకాశం ఉందా. ఈ మోడల్ ఎలక్ట్రిక్ వేరియంట్లలో రాబోతోంది. XUV 8 తర్వాత ఎస్యూవీ కూపే వెర్షన్గా వస్తోంది. సింగిల్ ఛార్జింగ్ తో 500 కిలోమీటర్ వరకు రేంజ్ను అందించే INGLO ప్లాట్ఫామ్పై ఆధారపడి ఉంటుంది.
ప్రారంభ ధర 38 లక్షల నుంచి ఉంటూ the 80 kilo H బ్యాటరీతో 250 bhp power అవుట్పుట్ను ఉత్పత్తి చేసే రెండు ఎలక్ట్రిక్ మోటార్లను ఈ కార్లో అందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for అసంగీతం వాచింగ్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.